Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాల సార్ వారితో మాట్లాడు. నమస్కారం సార్.
నమస్తే
సార్, చిరంజీవి గారికి పద్మవిభూషణ్ అవార్డుని కేంద్రం ప్రకటించడం జరిగింది.
యా,
అయితే ఇది ఒక టాలీవుడ్కి ప్రౌడ్ మూమెంట్ అని చెప్పాలి. అయితే కొంతమంది కొన్ని ఆర్టికల్ చూస్తుంటే దీని వెనుక రాజకీయం ఉంది అన్నట్టు మాట్లాడుతున్నారు సార్. మరి ఏంటి దీనిపైన మీ ఒపీనియన్ ఏంటి?
ఖచ్చితంగా చిరంజీవి పద్మవిభూషణ్ అవార్డుకి అర్హుడే. మామూలుగా ఎవ్రీ ఇయర్ మనకి జనవరి 26కి పద్మ అవార్డ్స్ అంటారు వాటిని.
అవును
అంటే ఇవి హైయెస్ట్ పద్మ, మన భారతరత్న తర్వాత హైయెస్ట్ అవార్డ్స్ అన్నమాట. ఇప్పుడు చిరంజీవికి ఇచ్చిన padma vibhushan సెకండ్ హైయెస్ట్, అంటే ఫస్ట్ ఇండియాలో సివిలియన్ అవార్డ్స్ అంటారు వీటిని. సివిలియన్ అవార్డ్స్ అంటే ప్రజాసేవ కావచ్చు, వివిధ రంగాల్లో చేసిన కళారంగము, ప్రజాసేవ, సామాజిక సేవ, స్పోర్ట్సు, కళారంగాలు, ఇలా రకరకాల రంగాల్లో ఇస్తారన్నమాట ఈ అవార్డ్స్ని. ఇందులో ఫస్ట్ది వచ్చి భారతరత్న. భారతరత్న అవార్డులు రేర్గా ఇస్తూ ఉంటారు. లేటెస్ట్గా బీహార్ మాజీ ముఖ్యమంత్రి, 11th ముఖ్యమంత్రి ఆయన బీహార్కి, కర్పూరి ఠాకూర్, ఆయనకి ఈ మధ్యనే అనౌన్స్ చేశారు.
అవును.
జనరల్గా ఈ అవార్డ్స్ ఏంటంటే సెప్టెంబర్ టైంలో వివిధ రాష్ట్రాల నుంచి రికమెండేషన్ వెళ్తారు. రాష్ట్రాలు ఇటు కేంద్రపాలిత ప్రాంతాలు, ఈ రెండు నుంచి రికమెండేషన్ వెళ్తాయి. ఇది ఒక కమిటీ ఉంటుంది అక్కడ అవార్డుల, ఈ అవార్డు పద్మ అవార్డ్స్ కమిటీ. ఆ కమిటీ ప్రధానమంత్రి ఆధ్వర్యంలో పనిచేస్తూ ఉంటుంది అనమాట. దాని తర్వాత రాష్ట్రపతి రికమెండేషన్ పంపిస్తారు. రాష్ట్రపతి ఫైనలైజ్ చేసినాక అవార్డ్స్ అనౌన్స్. ఇది ప్రాసెస్ అనమాట. సో ఈ ప్రాసెస్లో పద్మ ఇప్పుడు మొత్తంగా 132 అవార్డ్స్ వచ్చాయి. 132 మందికి అవార్డ్స్ వచ్చాయి. ఇందులో padma vibhushan అవార్డులు 5 మందికి మాత్రం వచ్చాయి. అందులో మన తెలుగు వాళ్ళకి రెండు రావడం అనేది గర్వకారణంగా చెప్పుకోవచ్చు. ఒకటి వెంకయ్య నాయుడికి, పబ్లిక్ అఫైర్స్ అంటారు, అంటే ప్రజాసేవలో ఆయన ఉన్నాడు, ఆయనకి ఇచ్చారు. రెండవది చిరంజీవికి ఇచ్చారు. వీళ్ళిద్దరికీ తెలుగులో ఇచ్చారు. ఇక మూడవది వైజయంతిమాల ఆర్ట్లో ఇచ్చారు తమిళనాడుకి. పద్మా సుబ్రహ్మణ్యం, ఆమె కూడా తమిళనాడు ఆర్ట్లోనే, ఆర్ట్ కేటగిరీలోనే ఇచ్చారు. ఇక బిందేశ్వర్ పటక్, ఆయన పోస్తుమస్గా ఇచ్చారు, సోషల్ వర్క్ బీహార్లో. పోస్తుమస్ అంటే ఆయన చనిపోయిన తర్వాత అవార్డు ఇచ్చారు అన్నమాట. ఇది ఈ 5 మంది, తెలుగు వాళ్ళు ఇద్దరు, తమిళ వాళ్ళు ఇద్దరు, బీహారు ఒకరు, ఈ 5 మందికి. ఇక పద్మ భూషణ్ అవార్డులు 17 మందికి వచ్చాయి. పద్మశ్రీ అవార్డులు 110 మందికి వచ్చాయి. ఇవి 1954లో ఈ అవార్డులు ఎస్టాబ్లిష్ అయినాయి అన్నమాట. ఈ పద్మభూషణ్లో కూడా మిథున్ చక్రవర్తి, విజయకాంత్ లాంటి వాళ్ళకి వచ్చాయి అన్నమాట.
ఓకే.
సో ఇప్పుడు దీనికి చిరంజీవి కూడా రెస్పాండ్ అయ్యాడు. రెస్పాండ్ అయ్యి నేను 45 ఏళ్ళుగా సినిమా జీవితంలో ఉన్నాను, నాకు ఇది గొప్ప సత్కారంగా భావిస్తున్నాను. ఇది నేను ఈ ప్రజల రుణమే, ఇది ప్రజల నుంచి ఆ రుణాన్ని ఎలా తీర్చుకోవాలో తెలియదు. ఈ రకంగా ఆయన ఒక బ్రీఫ్ నోట్ నిన్న రిలీజ్ చేశారు. ఓవరాల్గా చిరంజీవికి కళారంగంలో రావడం, తెలుగు సినిమా ఇండస్ట్రీకి రావడం ఖచ్చితంగా గొప్ప విషయంగానే చెప్పుకోవచ్చు. చిరంజీవి ఆ రకమైన ఫీట్ చేశాడు. రెండోది చిరంజీవి ఒక ఇన్స్పిరేషన్ కూడా యూత్కి, ఎందుకంటే ఆయనకి పెద్ద బ్యాక్గ్రౌండ్ ఏం లేదు ఆయనకి. రెండోది అప్పటికే ఇక్కడ బలమైన కమ్మ సామాజిక వర్గం గుప్పెట్లో తెలుగు సినిమా ఉంది. హీరోలందరూ కూడా ప్రధానంగా కమ్మ సామాజిక వర్గం దీంట్లోనే ఉండడు. ఎన్టీఆర్ కానీ, ఏఎన్ఆర్ కానీ, కృష్ణ కానీ ఇలాంటి వాళ్ళందరూ. దీంట్లో ఈయన ఒక కాపు సామాజిక వర్గం నుంచి పెద్దగా ఎవరు గాడ్ ఫాదర్ లేని దగ్గర నుంచి వచ్చి ఒక చిన్న రోల్తో స్టార్ట్ అయ్యి ప్రాణం ఖరీదు సినిమాతో 78లో స్టార్ట్ అయ్యి అంచెలంచెలుగా ఆయన ఎదుగుతూ సూపర్ స్టార్ అవ్వడం, మొన్న ఎండమూరి చెప్పినట్టుగా నెంబర్ 1 అవ్వడం గొప్ప విషయం కాదు, అయినాక ఆ పొజిషన్ కాపాడుకోవడం గొప్ప విషయం. అది ఇప్పటికి కూడా ఆయన కాపాడుకుంటున్నాడు. ఇప్పటికి కూడా ఆయన సినిమాలు 300 కోట్లతో ఇప్పుడు విశ్వంభర తీస్తున్నారు. అంటే ఆయన స్టామినా అర్థం చేసుకోవచ్చు. అదేమి అంటే ఆయన ఇప్పటికి కూడా పాన్ ఇండియా లెవెల్ ఇదైంది. మరి ఈ అవార్డు వల్ల ఆయనకి ఒరిగేది ఏమిటి అని చాలామంది అడగచ్చు. సో అవార్డు వల్ల ఏమవుతుందంటే ఇప్పుడు చాలామందికి డబ్బులు వస్తుంది, ఫేమ్ వస్తుంది, కానీ అవార్డులు కోసం అందరూ కూడా వెయిట్ చేస్తుంటారు. అందుకనే ఈ పైరువీలు కూడా జరుగుతుంటాయి. ఎందుకంటే ప్రతి మనిషికి ఏముందో అది కాకుండా ఏమి లేదో దాని మీద కోరుకుంటుంది. సో అందుకనే లకాన్ అనే ఒక సైకాలజిస్ట్ ఏమంటాడంటే, ప్రతి మనిషికి lack of something you never know అంటాడు. అంటే ల్యాక్ అంటే కొరత, ఒక కొరత ఎప్పటికీ ఉండిపోతుంది. ఆ కొరత దేని కొరత కూడా తెలియకపోవచ్చు అంటాడు లకాన్ సైకాలజీలో. అంటే ప్రతి మనిషికి ఒకటి తీరితే ఇంకొకటి కావాలనిపిస్తుంది. సో ఫస్ట్ ఏమో ఛాన్స్ ఇస్తే చాలు అనుకుంటారు, ఛాన్స్ ఇచ్చినాకేమో పెద్ద హీరో కావాలనుకుంటారు, పెద్ద హీరో అయినాక సూపర్ హీరో నెంబర్ 1 కావాలనుకుంటారు, నెంబర్ 1 అయినాక ఫేమ్ కావాలనుకుంటారు, లేదా పాన్ ఇండియా లేదా వరల్డ్ గ్లోబల్, ఇలాగా ఇది అంతులేని ఒక ఇది జరుగుతూ ఉంటుంది. అలాగా హీరోలు కానీ వీళ్ళందరూ కూడా పద్మ అవార్డ్స్ రావాలని ప్రతి ఒక్కరు కోరుకుంటారు. దానికి పైరువీలు కూడా చేస్తారు. నేను కూడా కొన్ని పైరువీలు దగ్గర ఉండి చూశాను. అయితే దీని వెనక రాజకీయాలు ఉందా అని ఇప్పుడు ఎందుకు వినిపిస్తూ ఉందంటే ఎలక్షన్లో దగ్గర ఉంది. బీజేపీ ప్రభుత్వం, ముఖ్యంగా మోడీ బీజేపీ ప్రభుత్వం రాజకీయాలు లేకుండా ఏ పని చేయదు. ఏ పని చేసినా అది రాజకీయంగా తమకు ఎలా ఉపయోగపడుతుందని ఆలోచిస్తుంది. కాబట్టి చిరంజీవికి ఎందుకు ఇచ్చారు అనే ఒక చర్చ నడుస్తుంది. అంటే దీని వెనుక ఒక ఇదేం నడుస్తుందంటే చిరంజీవి బీజేపీలో ఏమైనా జాయిన్ అవకాశం ఉందా, లేదా బీజేపీకి ఏమైనా హెల్ప్ చేసే అవకాశం ఉందా అన్నది ఒకటి నడుస్తుంది. మామూలుగా బీజేపీ ఏం చేస్తుందంటే ప్రతి రాష్ట్రంలో కూడా కేవలం సినిమా వాళ్ళే కాకుండా వివిధ రంగాల్లో ఉండే లబ్ధ ప్రతిష్టలు అంటారు కదా, వివిధ రంగాల్లో పాపులర్గా ఉండే వాళ్ళని కలవడం కావచ్చు, వాళ్ళతో మంచిగా ఉండడం కావచ్చు, ఒక సింబాలిక్ జెస్చర్ని జనంలోకి పంపిస్తుంది. అంటే వాళ్ళకి ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది. వాళ్ళు ఎక్కడో ఒక మంచి మాట గవర్నమెంట్ మీద మాట్లాడడం, పార్టీ గురించి మాట్లాడడం అనేది చేసినప్పుడు ఆ ఇమేజ్ జనంలోకి అన్కాన్షియస్గా వెళ్తుందన్నమాట. ఇది బీజేపీ చాలా మెటిక్యులస్గా డెలిబరేట్గా చేస్తుంది. ఆ మధ్య ఇక్కడ జూనియర్ ఎన్టీఆర్ని వచ్చి కలిసిపోయి మన అమిత్ షా కలవడం కానీ, నడ్డా కూడా వచ్చి కొంతమంది ప్రొఫెసర్ నాగేశ్వర్ లాంటి జర్నలిస్టుల ఇండ్లకి వెళ్ళడం, ఇట్లాంటివన్నీ అన్ని రాష్ట్రాలు కూడా వీళ్ళు చేస్తారు. ఎవరెవరు ఇన్ఫ్లుయెన్సర్లు ఉన్నారు, సోషల్ ఇన్ఫ్లుయెన్సర్లు చూసి వాళ్ళని కలవడం, జస్ట్ కలుస్తారు, ఏమి ఉండకపోవచ్చు, కానీ వాళ్ళని కలవడం వల్ల ఒక పాజిటివ్ వైబ్రేషన్ స్టార్ట్ అవుతుంది. వాళ్ళు కూడా వీళ్ళ ఎక్కడో చోట మంచిగా మాట్లాడతారు. ఇప్పుడు మన ఇంటికి వచ్చి భోజనం చేసిన నాయకుడు వెళ్తే మనం గొప్పగా చెప్పుకుంటాం, మా ఇంటికి నడ్డా వచ్చాడు, చాలా బాగున్నాడు, ఆయన చాలా గ్రేటు అది. సో దానివల్ల ఒక పాజిటివ్ ఇది ఏర్పడుతుంది అనమాట. ఇది బీజేపీ వాళ్ళు చాలా జాగ్రత్తగా చేస్తారు. సో ఆ యాంగిల్లో అయినా చిరంజీవికి ఇచ్చి ఉండొచ్చు. ఎలక్షన్ దగ్గరలో కాపు సామాజిక వర్గంకి ఒక రిప్రజెంటేటివ్, ఒక ఐకాన్ చిరంజీవి. ఆయన పార్టీ కూడా పెట్టినప్పుడు ప్రధానంగా కాపు సామాజిక వర్గం ఆయన వైపు నిలబడింది. సో ఆయనకి 18 సీట్లు కూడా అప్పట్లో వచ్చింది. సో ఈ కాంటెక్స్ట్లో చిరంజీవి కొద్దిగా ప్రో బీజేపీగా కొంత మాట్లాడగలిగినా అది హెల్ప్ అవుతుంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఇంకా ఒక క్లారిటీ రాలేదు, కానీ రకరకాల పుకార్లు వినిపిస్తున్నాయి. ఒక పుకారు ఏంటంటే పవన్ కళ్యాణ్ చంద్రబాబు బ్రేకప్ అవుతారని, పవన్ కళ్యాణ్ బీజేపీ కూటమి కంటెస్ట్ చేస్తుందని, పవన్ కళ్యాణ్ని కాపు సామాజిక వర్గం తరపున సీఎం క్యాండిడేట్గా అనౌన్స్ చేస్తారని, అట్లాగానే అనౌన్స్ చేస్తే మొత్తం కాపు సామాజిక వర్గం అంతా కూడా పవన్ కళ్యాణ్ వెనక నిలబడుతుంది, కాబట్టి గణనీయమైన సీట్లు అక్కడ తెచ్చుకోవచ్చు అన్న ఒక ఇది కూడా కనబడుతుంది, వినబడుతుంది ఆ వెర్షన్. దానికి చిరంజీవిని కూడా చేయగలిగితే రేపు చిరంజీవి కూడా ఈ కూటమి తరపున ప్రచారం ఒకవేళ పార్టీలో చేరతాడో లేదో తెలీదు, పార్టీలో చేరితే చిరంజీవి కూడా ఏ ఎంపీ సీటు ఇచ్చే అవకాశం ఉంది. రేపు పొద్దున ఆయన మళ్ళీ కేంద్ర మంత్రి అయ్యే అవకాశం కూడా ఉంది, ఎందుకంటే రాబోయేది బీజేపీ కాబట్టి. సో ఇటువంటి సమీకరణాలు ఏమన్నా ఉన్నాయా అనేది ఒక డౌట్. ఓకే, ఏదేమైనా బీజేపీ చిరంజీవికి ఇవ్వడం అంటే ఒక కాపు సామాజిక వర్గం మీద కన్నేయడంగా మనం అర్థం చేసుకోవచ్చు. అంటే ఆయన అనర్హుడని కాదు, కానీ టైమింగ్ ఈ టైంలో ఈ ఇయర్లో ఇప్పుడు ఎందుకు ఇచ్చారు అనేది దాని వెనుక రాజకీయాలు ఉండవు అంటే ఖచ్చితంగా ఉంటాయి. ఎందుకంటే ఇది మోడీ ఆధ్వర్యంలో ఉన్న కమిటీ కాబట్టి ఫైనల్గా ఆయన నిర్ణయిస్తాడు ఎవరికి ఇవ్వాలి అని.
కాబట్టి ఇవన్నీ ముందుగానే సెప్టెంబర్కి ముందు, అంటే ఇక్కడ నుంచి రికమెండేషన్లు వెళ్తాయి కదా స్టేట్ నుంచి, దానికి ముందే వాళ్ళు ఫిక్స్ అవ్వచ్చు, ఫలానా అతనికి ఇద్దాం, మీరు రికమెండేషన్ పంపండి, ప్రొఫైల్స్ అవి పంపండి అని. సో అలాగా జరుగుతాయి. ఇక్కడ కూడా మనకి అర్హులైన వాళ్ళకి కూడా లాబింగ్ చేయాల్సి వస్తుంది చాలాసార్లు. కాబట్టి ఆ రకంగా ఇచ్చినట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు, ఇచ్చి ఉండే అవకాశం ఉంది. అదే విధంగా ఇచ్చారా అంటే కొంతమంది మామూలు జనాలకు కూడా ఇచ్చారు, మామూలుగా ఉన్న వాళ్ళకి కూడా పద్మశ్రీ అవార్డులు అవి వచ్చాయి. అంటే చాలా కళాకారులకు కూడా ఇచ్చారు. కాకపోతే ఈ చిరంజీవి లాంటి వాళ్ళకి అందులో ఇండియాలో మొత్తం 5 మందికే ఇచ్చినప్పుడు ఇందులో చిరంజీవి ఉన్నాడు కాబట్టి ఈ యాంగిల్ నుంచి ఒక అంటే తెలుగులో ఇచ్చింది కమ్మ సామాజిక వర్గానికి వెంకయ్యనాయుడికి ఇచ్చారు, ఇటు కాపు సామాజిక వర్గానికి ఇచ్చారు. అంటే ముందు నుంచి కూడా మనకి ఆంధ్రప్రదేశ్లో ఈ రెండు వర్గాలని బీజేపీ టార్గెట్ చేస్తుంది. ఎందుకంటే తెలుగుదేశం తర్వాత కమ్మ సామాజిక వర్గాన్ని తాను అట్రాక్ట్ చేయాలని బీజేపీ ప్లాన్ చేస్తుంది. అందుకనే పురంధేశ్వరిని కూడా పెట్టారు అక్కడ. సో ఈ యాంగిల్లో ఈ రెండు వర్గాలకి ఇవ్వడం వెనక రాజకీయాలు ఉండే అవకాశం అయితే ఉంది.
Okay sir, thank you so much.
Thank you.